తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వెల అమూల్యం అనే కథ విందాం. రచన ఆకెళ్ల శివప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? వెంకటరత్నం గారింట్లో కూడా 20వ తారీఖే పెళ్ళట. వెళ్ళక తప్పదు. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో వచ్చే చిక్కే ఇది. ఒకే ముహూర్తానికి 4-5 పెళ్ళిళ్ళు ఉంటాయి. మొన్న ఆదివారం మధ్యాహ్నం మా ఆవిడ తరపున బంధువులు ఒకరు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి పిలవడానికి వచ్చారు. ఇంటి పనుల్లో సహాయంగా ఉంటుందని మా ఆవిడని 2 రోజులు ముందుగానే రమ్మన్నారు. అదే రోజు మా ఇంటి ఆయన తన కొడుకు పెళ్ళని ఆహ్వానించారు. మా కొలీగ్ పెళ్ళి కూడా. ఈ 2 పెళ్ళిళ్ళు జరిగేది 20వ తారీఖునే. ఈ హడావిడిలో ఈరోజు ఆఫీస్కి వచ్చిన వెంటనే తెలిసిన విషయం ఏమిటంటే, వెంకటరత్నం గారింట్లో కూడా 20వ తారీఖునే పెళ్ళి. ఆయన మా సెక్షన్ ఆఫీసర్. మరి ప్రపంచంలో ఏళ్ల తరబడిగా సుస్థిరంగా సాగిపోతున్న వ్యాపార సంబంధాల్లో ఆఫీసరు ప్రాపకం కోసం గుమస్తా తహతహలాడటం సహజం. అందులోనూ ముఖ్యంగా వెంకటరత్నం గారి లాంటి పలుకుబడి కేవలం మా డిపార్ట్మెంట్లోనే కాదు, ఇతర డిపార్ట్మెంట్లో కూడా ఆయనకు పేరుంది. ఒక మంత్రి గారికి ఆయన దూరబంధువు కూడా. ఆ పలుకుబడి వల్ల ఆ ఉన్న వ్యక్తుల కరుణ కటా వీక్షణాలకై నిరీక్షించటం మరీ సహజం. కనుక ఏ పెళ్లికి వెళ్ళినా వెళ్ళకపోయినా వెంకటరత్నం గారింట్లో పెళ్లికి తప్పక వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. శుభలేఖ అందుకున్న వెంటనే. శుభలేఖ కూడా మొదటి తరగతి బ్రాండును ప్రతిబింబిస్తోంది. చాలా గ్లాస్గా ఇంగ్లీష్లో గోల్డెన్ లెటర్స్లో ఉంది. మధ్యాహ్నం క్యాంటీన్ నుంచి వస్తుంటే మా సెక్షన్ ఫ్యూను రంగయ్య ఎదురుపడ్డాడు. ఇక ఈ మధ్య లీవ్ తీసుకున్నాడు. నన్ను చూసి నమస్కరించి చేతి సంచిలోంచి ఒక శుభలేఖ తీసి నా చేతికిచ్చి, తమరు తప్పకుండా రావాలి సార్ పెళ్ళికి అన్నాడు. యథాలాపంగా శుభలేఖ చదివాను. ఆశ్చర్యం. ఆర్థికంగా హెచ్చుతగ్గుల మాట అటుంచితే ముహూర్తాల విషయంలో భేదం లేదనిపించింది. రంగయ్య ఇంట్లో పెళ్లి కూడా 20వ తారీఖే. రంగయ్య పదే పదే రమ్మనమని చెప్పి వెళ్ళిపోయాడు. వెంకటరత్నం గారి శుభలేఖ అందుకున్నప్పుడు వెళ్ళాలని ఎంత తొందరగా నిర్ణయం తీసుకున్నానో అంతకంటే తక్కువ సమయంలోనే రంగయ్య ఇంట్లో పెళ్లికి వెళ్లే ప్రసక్తే లేదనుకున్నాను. డ్రాయర్ సొరుగులో రంగయ్య ఇచ్చిన శుభలేఖ పడేస్తూ మరోసారి వెంకటరత్నం గారి శుభలేఖ కళ్ళారా చూసుకున్నాను. సమాజంలో థర్డ్ క్లాస్ మనిషికి ఫస్ట్ క్లాస్ మనిషికి తేడా శుభలేఖతోనే చెప్పచ్చు అని. ఇక మా ఆవిడ బంధువులు కోరినట్టుగా వాళ్ళ ఇంటికి దాన్ని వారం రోజుల ముందుగానే పంపి వీలైతే నేను పెళ్ళికి వస్తానని చెప్పాను. 20వ తారీఖు తెల్లవారుజామునే మా ఇంటి వాళ్ళ అబ్బాయి పెళ్ళి. 3 గంటలకే లేచి తెమిలి 4 అక్షింతలేసి మా కొలీగ్ మ్యారేజ్ జరుగుతున్న చోటుకెళ్ళి అటెండెన్స్ వేయించుకుని వెంకటరత్నం గారింటికి బయలుదేరేసరికి 11 గంటలైంది. నిజం చెప్పొద్దు, మొదటి నుంచి నాకు వెంకటరత్నం గారింట్లో జరిగే పెళ్లి మీదే దృష్టి అంతా ఉంది. ఏదో ఫార్మల్గా అటెండ్ అవ్వాలి కాబట్టి వెళ్ళాను 2 పెళ్ళిళ్ళకి.
అసలే మరో 2 నెలల్లో ప్రమోషన్ లిస్ట్ రాబోతుంది. సర్వీస్లో రిమార్కు లేకుండా ప్రమోషన్ లిస్టులో చోటు చేసుకోవాలంటే వెంకటరత్నం గారి లాంటి వారిని ఆశ్రయించక తప్పదు. నేను వెళ్ళేసరికి వాతావరణం హడావిడిగా ఉంది. మా ఆఫీస్ వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో చూశాను, కానీ ఎవరూ వచ్చినట్లేదు. అంతా కొత్తగా ఉండడం చేత అయోమయంగా అటూ ఇటూ తిరిగాను. మొదటి తరగతి జీవితానికి సంబంధించిన పెళ్లి వల్ల అంతా ఖరీదుగా ఉంది. ఆడవాళ్ల రంగురంగుల చీరల్లో మెడలకి కిలోల కొద్దీ బంగారు నగలు వేలాడదీసుకుని అపర అప్సరసల్లాగా మేకప్లు కొట్టుకుని దట్టంగా రాసుకున్న లిప్స్టిక్ పెదాలను విచిత్ర విన్యాసాలకు గురిచేస్తూ బిగ్గరగా నవ్వుతూ అరుస్తూ నవనాగరిక మణుల అనిపించుకుంటున్నారు. ఇక మగవాళ్ల వైపుకొస్తే 4-5 గుంపులుగా చీలి రకరకాల విషయాలు చర్చించుకుంటున్నారు. అందరూ ఆంధ్రదేశపు రాజధానిలో జీవితాలు వెలగబెడుతున్నా, ఆంధ్రమాతలకే జన్మించిన పోతపాల ప్రభావం వల్ల కాబోలు ఆంగ్లేయుల్లా తెలుగు మాట్లాడటానికి సిగ్గుపడుతూ ఇంగ్లీష్లో హాలీవుడ్ తారల తొడల గురించి రంజుగా, హిందీలో ముచ్చటగా మూడోసారి మొగుణ్ణి మార్చి హ్యాట్రిక్ చేసిన హీరోయిన్ గురించి చర్చించుకుంటున్నాం. నేను టైం చూశాను, 11:30. ఇంకా కళ్యాణ మండపం దగ్గరికి బ్రాహ్మణుడు వచ్చిన ఛాయలు లేవు. బ్యాండ్ మేడం వాళ్ళు ఏదో హిందీ చిత్రంలో బూతు పాటను ఘోరంగా మోగిస్తున్నారు. ఏమండి, ముహూర్తం 10:30కే కదా అని ప్రశ్నించాను. అతను నాకేసి విసుగ్గా చూసి నన్ను అమాయకుళ్లా జమకట్టి అనవసరపు నవ్వొకటి వెకిలిగా నవ్వి, మీకు తెలియదా ముహూర్తం మారింది, 1:30కు ముహూర్తం అని నాకేసి చిత్రంగా చూసి వేగంగా హాలీవుడ్ తారల తొడల గుంపు వైపు సాగిపోయాడు. నాకు ఉసూరుమనిపించింది. ఇంకా దాదాపు 2 గంటల కాలం గడపాలి. కాలం భారంగా గడిచింది. తెల్లవారుజామునే మా ఇంటి ఆయన కొడుకు పెళ్లి వల్ల రాత్రి సరిగా నిద్రపోలా. ఎప్పుడు తెల్లవారుతుందని ఎదురు చూడటంలో మహా అయితే గంట పడుకుని ఉంటాను. కళ్ళు మంటలు, తల బరువు వచ్చి గంటైనా వెంకటరత్నం గారు కనిపించలేదు. కళ్యాణ మండపం దగ్గర ఏదో అలికిడి వినిపించి ఉలిక్కి పడ్డాను. నాకే తెలియకుండా కునుకు పట్టేసింది. దగ్గరలో ఉన్న కుళాయి దగ్గరికి వెళ్ళి మొహం కడుక్కుని తెలుసున్న మొహం ఏదైనా కనిపిస్తుందేమో అని వెతికాను. చాలామంది జనం వచ్చారు. వీధిలోకి వెళ్ళి చూస్తే వీధంతా కార్లమయం. 10 నిమిషాలు అటు ఇటు తిరిగి ఎవరో కనిపించక అక్కడే ఉన్న కుర్చీలో కూలబడ్డాను. మంత్రాలు వినిపిస్తున్నాయి. పొద్దుటినుంచి కడుపులో ఫుడ్డు సరిగా పడక ఆత్మారాముడు ఆకలిని గోల చేయటం ప్రారంభించాడు. సాధారణంగా ఏ పెళ్లికి వెళ్ళినా మనిషిని చూసినా వెంటనే కాఫీ, టిఫిన్ ఇస్తారు. ఈ పెళ్లిలో అలాంటివేమీ లేనట్టున్నాయి. నీరసంగా ఉన్న నాకు వెంకటరత్నం గారిని చూసేసరికి కొండంత శక్తి కలిగింది. ఆయన దూరం నుంచే పలకరింపుగా చేయి ఊపారు. ఆ చెయ్యి ఎంతమందిని ఉద్దేశించి ఊపారో నాకు తెలియదు, కానీ అందులో నాకు కూడా బాగా ఉందని సంతోషపడ్డాను. సుముహూర్తం అయింది. చదివింపుల సమయం. చాలామంది పెద్ద పెద్ద ప్యాకెట్లతో బహుమతులు ఇస్తున్నారు. నేను బొత్తిగా 25 రూపాయలంటే బాగోదని అర్ధ 116 చదివించాను. అన్ని కార్యక్రమాలు అయ్యాక ఫుడ్ టైం వచ్చేసరికి 3:30 అయింది. వెంకటరత్నం గారింట్లో మేడ మీద ఏర్పాటు చేశారు బఫే సిస్టమ్. పెద్దగా చేసిన ఐటమ్స్ ఏం లేవు, కానీ అన్నీ కాస్ట్లీ ఐటమ్స్, బాదుషా, బిర్యానీ వగైరా. బిర్యానీ ఒక గరిటెడు ప్లేట్లో తీసుకుని తింటున్నాను.
వెంకటరత్నం గారు అటువైపు నుంచి వచ్చి నన్ను చూసి పలకరింపుగా నవ్వి నేను ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే మెల్లగా, చూడవై ప్రసాద్, అనుకున్న వారికన్నా ఎక్కువ మంది వచ్చారు, అర్జెంటుగా ఒక్కపొడి తేవాలి, డ్రైవరు వాళ్ళేవో పనుల్లో ఉన్నారు, ఏమీ అనుకోకపోతే నువ్వు వెళ్ళి ఒక 500 గ్రాముల ఒక్కపొడి తీసుకునిరా అన్నారు ఆజ్ఞాపిస్తున్నట్టుగా. సరే డబ్బులు ఇస్తారేమో చూశాను. వెంటనే తీసుకురావయ్యా అని వేగంగా అక్కడి నుంచి కదిలారు. ఏమంటే ఏమవుతుందో, ఎందుకు వచ్చిందిలే, ప్రమోషన్ లిస్టు జ్ఞాపకం వచ్చింది. వ్యాపార సంబంధం తప్పదు. గరిటెడు బిర్యానీతోనే ఆత్మారాముని తృప్తిపరిచి రోడ్ల మీద పడ్డాను. కొత్త ప్రదేశం, షాపులు ఎక్కడున్నాయో తెలియదు, మండు టెండ, చెమటలు గక్కుకుంటూ కాళ్ళు అరిగేలా అరగంట పైగా తిరగ్గా ఒక షాపు కనిపించింది. 100 గ్రాముల పొట్లాలు 5 తీసుకుని డబ్బులు ఇచ్చేటప్పుడు చూసుకున్నాను. చిల్లర పోగా మిగిలింది 2 రూపాయలు. కరెక్ట్గా బస్ ఛార్జీలు ఉన్నాయి. షాపు నుంచి వెంకటరత్నం గారింటికి చేరుకునేసరికి మరో పావు గంట గడిచింది. వెంకటరత్నం గారు నా కోసం ఎదురు చూస్తున్నారు కాబోలు. నన్ను చూసి నా దగ్గరకు వచ్చి చేతులను పొట్లాలు అందుకుని thanks అనైనా చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయారు. డబ్బులు ఇద్దామనే ఉద్దేశం కూడా ఆయనలో కనపడలా. బఫే ఏర్పాటు చేసిన వైపు కదిలాను, కనీసం కడుపైనా నింపుకుందామని. నేను వెళ్ళేసరికి పనివాళ్ళు బల్లలు సర్దుతున్నారు. వెనుదిరిగాను. వెంకటరత్నం గారు ఎటువైపు నుంచి వచ్చారో గమనించలేదు. ఆయన నా దగ్గరకు వచ్చి, చూడవై ప్రసాద్, నాకింకో 4 రోజుల వరకు ఆఫీస్కి రావడానికి కుదరదు, కానీ నువ్వు రేపు ఆఫీస్ నుంచి విజయ అనుకో వాళ్ళ ఫైల్ తీసుకునిరా, అదేనోయ్ కొత్త ప్రోడక్ట్ లైసెన్స్ కోసం అప్లై చేశారు కదా వాళ్ళది అని క్షణమాగి, వచ్చినందుకు సంతోషం ఇక అని ఇంకా దయచేస్తావా అన్నట్టుగా చూశారు. ఆత్మారాముడి ఆలాపనతోనే బయటికి అడుగు వేశాను. కొత్త ప్రదేశం వల్ల బస్టాండ్ ఎక్కడుందో తెలియక రోడ్లు తెగ తిరిగేస్తున్నాను. అలా ఏకదాటిగా రోడ్లు తిరగేస్తున్నప్పుడు వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. విసుగ్గా వెనక్కి చూశాను. నమస్తే సార్, ఆఫీస్ ప్యూన్ రంగయ్య. అతని చేతి సంచిలో ఏవో సరుకులు. మా ఇంటి కోసమే తిరుగుతున్నారా సార్? మొహం అంత చేసుకుని అడిగాడు. యాంత్రికంగా తల ఊపాను. అయ్యయ్యో, ఎంత కష్టపడ్డారో, ఇదిగో ఈ వీధిలోనే ఇక్కడే సార్ అంటూ దారి తీశాడు. నేను అతన్ని అనుసరించాను. బస్టాండ్ ఎక్కడో అడిగి బస్సు ఎక్కేద్దాం అనుకున్నాను ఒక క్షణం. సరే, ఇలాగే ఎంత దూరం వచ్చాను కదా అనే ఉద్దేశంతో అతన్ని అనుసరించాను. చాలా చిన్న వీధి అది. లక్క పిడతల్లాగా ఇళ్ళు, ఆర్థికంగా వెనకబడ్డ వారి ఇళ్లలా ఉన్నాయి. రంగయ్య ఇంటి ముందే చిన్న టెంటు వేశారు. నన్ను పందిరికి దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టారు. నేను కూర్చున్నాను. మా సార్ వచ్చారు అన్నాడు హడావిడి పడిపోతూ 2 నిమిషాల తర్వాత. సార్, సల్లంగా ఈ డ్రింక్ తాగండి, ఎండలో పడొచ్చారు అని చేతికో గ్లాస్తో డ్రింక్ తీసుకొచ్చాడు. చాలా తీయగా చల్లగా ఉంది ఆ ద్రవం. ఎడారిలో దాహంతో పిడచగట్టిన గొంతుతో సతమతమవుతున్న మనిషికి ఒయాసిస్ లభించినట్టుగా ఉంది. అమృతంలో ఒక్క చుక్క కూడా విడవకుండా తాగేశాను. కడుపు చల్లబడింది. అక్కడే ఉన్న ఒక అతన్ని పిలిచి, సార్, సార్కి ఏమైనా అవసరం అనిపిస్తే చూడు అని. కొంచెం పనుంది సార్ లోపల అంటూ లోపలికి వెళ్ళాడు. చాలా సాదాగా ఉందా పెళ్లి పందిరి. డోలు సన్నాయి పందిరిలో మారుమోగుతున్నాయి. మరో పావుగంటకి చేత్తో ఉప్మా ప్లేట్తో వచ్చాడు రంగయ్య.
నేను అట్టే మొహమాట పడకుండా తినేశాను. సార్ చాలా మంచివాడు, ఎక్కడికొచ్చినా అందరితో కలిసిపోతాడు అని సంబరపడ్డాడు రంగయ్య. పెళ్ళైపోయింది. ప్రత్యేకంగా పీట వేసి భోజనానికి ఆహ్వానించారు. నేను ఎందుకో గిల్టీగా ఫీల్ అయ్యాను. ఒకప్పుడు రాకూడదనుకున్న పెళ్ళి, అసలు ఈ పెళ్ళికి వస్తానని కలలో కూడా ఊహించలేదు. పర్వాలేదు రంగయ్య, పెళ్ళి చూద్దామని వచ్చాను, వస్తాను అని కదలబోతుంటే, అలా అంటే కుదరదు సార్, మీరు భోంచేసి వెళ్ళాలి అన్నాడు బతిమాలుతున్నట్టుగా రంగయ్య. అది కాదు రంగయ్య అనేదో చెప్పబోతుంటే మీరు భోంచేయక తప్పదు అని భోజనానికి లేవదీశాడు. టెంట్లోనే విస్తళ్లు వేశారు. కొసరి కొసరి వడ్డనలు చేస్తున్నారు. ప్రతి వంటకాన్ని ముందు నన్ను అడిగి తర్వాతే మిగిలిన వారికి చూపెడుతున్నారు. ఏదో గర్వం ఆవహించింది ఆ క్షణం నాలో. కానీ మరుక్షణం ఆ గర్వమే వికృతంగా అనిపించింది నాకు. వెంకటరత్నం గారింట్లో నా స్థితి గుర్తొచ్చి ముద్ద గొంతు అడ్డం పడ్డట్టు అనిపించింది. ఎంత విచిత్రమైన వాడు మనిషి. తనకు విలువ లేకపోయినా తన పై వాళ్ళని ఆశ్రయిద్దామనుకుంటాడు. తనకు విలువనిచ్చేవారి కేసి కన్నెత్తైనా చూడ్డు. వెంకటరత్నం గారు మా ఆఫీసరు, ఆయనతో నాకు ముందు ముందు చాలా అవసరాలు రావచ్చు. రంగయ్య 2-3 ఏళ్లలో రిటైర్ అవుతాడు. నిజం చెప్పాలి అంటే రంగయ్యకు నా అవసరం లేదు, కానీ నన్ను చాలా గౌరవంగా చూస్తున్నాడు. ఆ క్షణమే అనిపించింది ఈ వ్యాపార సంబంధాల కన్నా అతీతమైన బంధం ఒకటి ఉందని, మనిషిని డబ్బు హోదా రీత్యానే అంచనా వేయలేమని. సారికి మరో 2 బూరెలేయరా అన్న రంగయ్య కేకిన ఆలోచన చెదిరింది. వద్దు వద్దు అంటూ చేతులు అడ్డు పెట్టాను. బూరెలు విస్తట్లో పడ్డాయి అప్పటికే. కళ్ళల్లో చిమ్మిన నీరు ఎవరైనా చూస్తారేమోనని తల మరోవైపుకు తిప్పుకున్నాను. అదండి కథ. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 89లో సెప్టెంబర్ 22, 29 మధ్యలో ప్రచురితమైంది. ఆ భాగంలో, అంటే ఆ సంచికలో. ఈ కథ చూడండి ఎలా ఉందో. అంటే సంబంధాలు బంధాలు ఎలా ఉంటాయని ఫస్ట్లో ఆయన అనుకున్నది. ఫ్యూన్ పెళ్ళికి వాళ్ళ పెళ్ళికి నేను రాను అది ఇదని ఫస్ట్లో కొంత హడావిడి చేసుకున్నాడు లైఫ్లో, ఎవరి పెళ్ళికి వెళ్ళాలనే తలంపుతో. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎంత ఆనందపడ్డాడో మనకి ఈ కథలో కనపడుతోంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ అనుబంధం, ఆత్మీయత, కనపడగానే ఎంతో గొప్పగా పలకరించటం, అలాగే పళ్ళాల్లో ఉందో లేదో చెక్ చేసుకుంటూ వెంట వెంటనే వేయటం, ఇలాంటివన్నీ కూడా మనకేంటంటే వాళ్ళను దగ్గర చేస్తాయి. వాళ్ళు మనల్ని ప్రత్యేకంగా చూస్తున్నట్టుగా మనం గ్యారంటీగా ఫీల్ అవుతాం. ఆ ఫీల్తోనే ఈ కథ. అంటే ఈ పెట్టుపోతలు అంటే, పెట్టుపోతలు అంటే కట్నాలు కానుకలు కాదు, తిండి కానీ భోజనం కానీ ఇలాగ ఈ పెట్టడాలు ఇంకా అంటే ఉన్నవాళ్ళ ఇళ్లల్లో కంటే కూడా ఉన్నవాళ్ళ ఇళ్లల్లో ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. దాంట్లో బాదుషా అని, జాంగ్రీ అని, ఇంకా ఏమిటేమిటో పెడుతుంటారు. సో అలాగ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. కానీ వాళ్ళు పెట్టే దాంట్లో ప్రేమ ఉంటుందంటారా?
ఏమో నాకు కొంత ఒక రకమైన ఫీలింగ్. ఎందుకంటే నేను అటెండ్ అయిన వాటిల్లో కూడా చూడలేదు అలాగా. ఎవరో ఎవరెవరో వస్తుంటారు పాపం హోటల్ వాళ్ళు, వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. అది కాదు కదండి ప్రేమంటే. కానీ అదే మీరు కొంత బీదవాళ్ళ ఇళ్ళకో లేకపోతే మధ్యతరగతి వాళ్ళ ఇళ్ళకో వెళ్ళండి, వాళ్ళే కష్టపడుతూ ఉంటారు, వాళ్ళే భోజనం పెడుతూ ఉంటారు, వద్దు వద్దన్నా సరే తోస్తూ ఉంటారు మనకి. అలాగే రకరకాల వంటకాలు వాళ్ళ ఇళ్లల్లో కూడా వీలైనంత వరకు చేతైనంత వరకు. కానీ పెట్టేది ఏం చేస్తారంటే ప్రేమగా పెడతారు. అది మనకు కావాల్సింది. ఒక ఇంట్లో అన్నం తింటున్నాము అంటే ఆ అన్నం పెట్టేవాళ్ళు మన పక్కనే కూర్చుని, ఒకప్పుడు ఉండేదండి మా అమ్మ నాన్న ఆ వాళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏంటంటే, మా నాన్నగారు అన్నం తింటున్నప్పుడు మా అమ్మగారు విసనకర్రేసి విసురుతూ ఉండేవారు. ఎందుకంటే అప్పట్లో ఇవన్నీ లేవు కదా మనకి, ఈ ఫ్యాన్లు గిన్నెలు ఏమున్నాయో మరి. అలా అలా అది ఏంటంటే ఫ్యాన్ గొప్ప లేకపోతే ఇంకది గొప్ప అని కాదు, కానీ ఒక మనిషి నీ కోసం ఆరాటపడుతోంది, ఒక మనిషి నీకు గాలి రావటానికి సహాయపడుతోంది, తోడ్పడుతోంది అని ఆ ఫీల్ ఉంటుంది చూసారా, నా మనిషి అని. అదే ఆ మనిషిని ఇంకెక్కువ రోజులు బ్రతకనిస్తుంది. ఆ మనిషిని ఆ గుండె తొందరగా ఆగదు. అదండి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.